Welcome to Namsari. ఈరోజు నేను రాగి రొట్టె చూపించబోతున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని నచ్చితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఈ రాగి రొట్టెకి ఏం వేశాను అనేటువంటిది పూర్తిగా డీటెయిల్గా చూపించబోతున్నాను. మరి ఇది మనకు ఒక రెండు మూడు రోజులైనా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఎక్కడైనా జర్నీకి పోయినప్పుడైనా కూడా తీసుకెళ్ళచ్చు. చూడండి, ఇక్కడ బచ్చలి ఆకు మనకి ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాకాలంలో బచ్చలి ఆకు బాగా దొరుకుతుంది. ఇక్కడ తోటాలు ఉన్నాయి చూసామా, అవి కట్ చేసుకుని నేను క్లీన్ చేసుకొని చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే రాగిపిండి రాగిపిండి వచ్చేసి ఒక రెండు వందల గ్రాముల వరకు తీసుకున్న. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని చూడండి, ఉప్పు కొద్దిగా కరెక్ట్గా వేసుకుంటే బాగా ఉంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి చూడండి మనం తీసుకున్నటువంటి బచ్చలాకు ఇలాగా మనం కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా, మనం తినేటప్పుడు తగులుతూ ఉంటాయి, అందుకోసమనే ఇలాగా పెద్దగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా మనం బాగా ఫస్ట్ కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఉల్లిపాయల్లోనూ అలాగే ఆకుకూరలో కూడా మనకి నీళ్ళు ఉంటుంది కాబట్టి కొద్దిగా అంతా బాగా ఇలాగా చేత్తో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇంకా నీ దగ్గర ఏమైనా పాలకూర అలాంటిది ఉన్నా కూడా వేసుకుంటే బాగా ఉంటుంది. ఇలా అంతా కలిపిన తర్వాత చూడండి, వేడి వేడి నీళ్ళు, బాగా మసిలేటువంటి నీళ్ళు వేసుకొని మనం స్పూన్తో కలుపుకోవాలి. ఇక్కడ పిండి పొడి పిండి కదా, మనకి రోటీలాగా చేయాలంటే కంపల్సరీగా వేడి నీళ్ళే వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకొని మనకి ఎంత పడతాయో అంత వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. ఇది మనం పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలాగ చేసామంటే కూడా. ఈవినింగ్ టైం స్నాక్స్కైనా కూడా ఈజీగా పెట్టచ్చు. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. ఎంత పడతాయో నీళ్ళు అంతే వేసుకోవాలి. మరీ లూజ్గా వేసుకున్నామంటే మనకి రోటీ చేయడానికి రాదు కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకొని మనము కరెక్ట్గా కలుపుకోవాలి. నాకైతే ఒక టీ గ్లాస్ అన్ని నీళ్ళు పట్టినాయి. చూడండి, మొత్తం ఇలాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో తీసుకోవడమే అంతే. వేడి నీళ్ళు వేసామంటే చూడండి ఈజీగా ఇలాగా ముద్దలాగా వచ్చేస్తుంది. అలాగే మనం వేడి నీళ్ళు కాకుండా చల్లనీళ్ళు వేసామనుకోండి ఇలాగా మనకి ముద్దలాగా రాదు, క్రాక్ ఇస్తుంది. అందుకోసమనే వేడి నీళ్ళు వేసుకొని ఇలాగ చేతి కొద్దిగా నూనె అప్లై చేసుకొని అలాగే కవర్కి నూనె అప్లై చేసుకొని ఇలాగ మనము కవర్ పైన ఒత్తుకున్నామంటే చూడండి ఇంకా కొద్దిగా నూనె వేసుకొని మనం చేతికి అప్లై చేసుకుంటే సరిపోతుంది.
కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలి, మరీ పల్చగా అంటే కూడా మనకి అంత బాగా ఉండదు. ఎందుకంటే ఉల్లిపాయలన్నీ వేసాం కాబట్టి కొద్దిగా మందంగా వేసుకోవాలి. అలాగే ఇక్కడ మెయిన్ బచ్చలాకు, బచ్చలాకు వేసింటే టేస్ట్ అనేది బాగా ఉంది. అంటే మామూలుగా మనం రోటీ చేసుకునే దానికంటే కూడా ఈ ఆకుకూర వేయడం మూలంగా ఇంకా కొద్దిగా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయ్యింది. మీరు కూడా ఒకవేళ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అది లేదు అనుకుంటే ఏదైనా పాలకూర కానీ లేదా మెంతికూర కానీ ఏదైనా ఆకుకూర వేసుకున్నామంటే మనకు బాగా ఉంటుంది. చూడండి, ఈ సైజులో చేసుకొని మనము బాగా వేడిగా ఉండేటువంటి పెనం మీద వేసుకోవాలి. బాగా వేడిగా ఉండాలి. ఇక్కడ మీరు నెయ్యితో అయినా కాల్చుకోండి, నూనెతో అయినా కాల్చుకోండి. మీరు కొద్దిగా నూనె ఎక్కువ కావాలంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే కొద్దిగానే వేసి చూపిస్తాను, మరి నేనైతే ఎక్కువ వేసుకోలేదు. అటువైపు కొద్దిగా వేసుకుంటాను. మొత్తం అంతా కలిపి ఒక స్పూన్ మాత్రమే వేసుకున్నాను. ఒక స్పూన్ నూనెతోనే కాల్చుకుంటాను. మీరు కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగ మధ్యలో మనం ఇలాగ మనం ఒత్తుతూ కాల్చామంటే లోపల వరకు కూడా మనకి బాగా కాలుతుంది. రెండు వైపులా ఇలాగ కాల్చుకోవడమే. ఇది మనకి ఎక్కడైనా జర్నీకి పోయినప్పుడు కూడా తీసుకెళ్ళడానికి బాగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఇలాగ చేసుకుంటే మనం కూరలు ఏమీ లేకున్నా ఉత్తదైనా కూడా తినేసేయచ్చు. నేనైతే ఇక్కడ పచ్చడి వేసి చూపిస్తాను. అలాగే ఈ పచ్చడి మీకు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మాత్రం వీడియోని ఇంకొక వీడియో పెట్టాను, కావాలంటే ట్రై చేయండి. అలాగా ఈ పచ్చడి అయితే ఇందులోకి బాగా ఉంటుంది, కారం కారంగా చాలా బాగా ఉంటుంది. చూడండి, రెడీ అయిపోయింది రాగి రోటి. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.